చల్లని మల్లెల తో ఊయల కట్టా మాతా చల్లగా శయనించు లాలీ జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిద్రించు లాలీ జోలాలి. చల్లని మల్లెల తో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలీ జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలీ జోలాలి. ఈ జగత్తి నెలే తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలలు తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెల తో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలీ జోలాలి. పామే తలదిండు వేపాకే పూలపక్క తల్లి శయనిస్తే జోలాలే పాడబిడ్డ. ఎన్ని నాళ్ళ పుణ్యమో ఈ వరం దొరికెనే, ఆనందం పొంగెనమ్మా వెల్లువలే కన్నుల. దేవి మహాదేవి ఏ సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. దేవి మహాదేవి ఏ సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. చల్లని మల్లెల తో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలీ జోలాలి. గోరుముద్దలందించి తినిపిస్తే వేడుకగా భువనం పులకించి మరచునమ్మ ఆకలిని. మదిలో వెద నీకు విన్నవిస్తే చాలునుగా, వెదలే కనిపెట్టి మోక్షమిచ్చు మాతవుగా. దేవి మహాదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. దేవి మహాదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. చల్లని మల్లెల తో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలీ జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలీ జోలాలి.